తప్పుదో పట్టించడం కాదు తెలంగాణ ప్రజలను కూడా తప్పుదోవ పట్టిస్తున్నాను ఇరవై నాలుగు గంటలు కానీ వచ్చి అబద్ధం అదే ఇది ఎక్కడైనా మీరు అడగండి ఏ గ్రామానికైనా వెళ్దాం ఏ సబ్స్టేషన్కైనా వెళ్దాం లాగ్ బుక్స్ ఉంటాయి సరే ఇప్పుడు మధ్యన నేను ఒకసారి బండ సంవరణ సబ్స్టేషన్ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత వాళ్ళ ఎంప్లాయే అంటే అప్పుడున్న గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎయిట్ అండ్ హాఫ్స్ ట్వెల్వ్ అవర్స్ మధ్య ఎక్కువ వస్తలేదు సార్ గత పది సంవత్సరాలు ఇదే వస్తుందని చెప్పి లాగ్ బుక్ నాకు ఇస్తే మొత్తం చెక్ చేసి ఆయన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయించిన చేయించిన తర్వాత నాలుగు గంటలు నేను ఒకటి గంటలకు చెక్ చేయిస్తే ఫైవ్ వరకల్లా తెలంగాణ స్టేట్లో ఉన్న సబ్స్టేషన్లో ఉన్న అన్ని లాగ్ బుక్స్ హైదరాబాద్కి వచ్చినాయి రెండవ విషయం అధ్యక్ష ఈ లాగ్ బుక్ అనేది ఏంటంటే లాగ్ బుక్ అనేది ఏంటంటే సబ్స్టేషన్ వెళ్ళి డెబ్బై సంవత్సరాలకి వెళ్ళి వదిలిపెట్టుకొని సబ్స్టేషన్ కట్టినప్పటికెళ్ళి ఆ కరెంట్ ఎంత వస్తుంది ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ ఎంత త్రీ ఫేస్ ఎంత సింగిల్ ఫేస్ ఎంత రికార్డ్ అవుతుంది స్టేషన్ ఐదు గంటలకే నేను పోంగానే ఐదు గంటలకు సీఎండి రంగుమోహన్ రెడ్డి గారు నల్గొండ పంపించారు నల్గొండ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా తెల్లారి వరకు అన్ని సబ్స్టేషన్లు లాక్ బుక్లు వచ్చినాయి పది సంవత్సరాలకి నిజంగా వీళ్ళు ఏడు ఎనిమిది సంవత్సరాలు అంటారు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇస్తామని ఎందుకు లాక్ బుక్ తెప్పించిన అధ్యక్ష రెండవది మధ్యలో కూడా మేము అది ప్రూవ్ చేసినాం ఎయిట్ అండ్ హాఫ్ టు ట్వెల్వ్ అవర్స్ ఇది ఎయిట్ ఇయర్స్లో కూడా హయ్యెస్ట్ వాళ్ళు ఇచ్చిన అధ్యక్ష ఒక్కసారి సీజన్లో పీక్ సీజన్లో మార్చ్ ఏప్రిల్లో సెప్టెంబర్ అక్టోబర్లో ఒక్కసారి పదహారు గంటలు పది పది పన్నెండు రోజులు మాత్రమే ఇచ్చాను యాజ్ పర్ రికార్డ్ మీ దగ్గర లాగ్ బుక్స్ ఉన్నాయి హైదరాబాద్లో నేను కూడా గౌరవ మంత్రి గారు ఆ లాగ్ బుక్స్ అన్నీ కూడా సబ్స్టేషన్లో ఉండాలి పంపించమని కూడా కోరుతున్నా రెండో అధ్యక్ష ఇంత అబద్ధాలని ప్రతిరోజు కూడా మీరు ఎలక్షన్ల ముందు ఏం చెప్పిన అధ్యక్ష కరెంటు దిగలు పట్టుకోండి మూడు గంటలు వస్తుందా ఇరవై నాలుగు గంటలు తెలుస్తాను నేను చెప్పిన అప్పుడు కూడా క్యాంపెయినింగ్లో పట్టుకుందాం మీరు సిరిసిల్లనే పట్టుకుందాం కేటీఆర్ గారు మీరు ఎప్పుడు రమ్మంటే చెప్పండి పట్టుకుంటామన్నారు వారు కాంగ్రెస్ వాళ్ళు అందరూ పట్టుకోమని చెప్పండి పీడ పోతుంది అన్నాడు చనిపోతాను కూడా సిద్ధంగా రైతుల కోసం మీరు అబద్ధాలు ఆడొద్దని చెప్పిన రెండవది అధ్యక్ష వీరు చెప్తున్నారు ఇవాళ అప్పులైన మా గౌరవ డిప్యూటీ సీఎం గారు చెప్పారు అధ్యక్ష ఎగ్జాంపుల్ చెప్పకుండా అసలు కరెంటు విషయం ఇరవై గంటలు ఎప్పుడు ఇయ్యలే అన్ని అబద్ధాలు అదొకటి రెండవది అధ్యక్ష ఎందుకు నష్టాలు వచ్చింది అధ్యక్ష పవర్ పడితే అగ్రిలో ఎక్కువ రేటు కొన్నందుకు రెండవది అధ్యక్ష మా ఉదాహరణకు నల్గొండలో వీరు మంత్రిగా ఉండే ఎలక్ట్రిసిటీ మనిషర్గా వీరు చేసిన గత కార్యాలకు అధ్యక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లతోని యాదాద్రి పవర్ ప్లాంటు ఫోర్ థౌజండ్ మెవాడ్తో స్టార్ట్ చేసిన అధ్యక్ష తొమ్మిది సంవత్సరాలు స్టార్ట్ అయ్యి ఇరవై తొమ్మిది వేల వేల కోట్లతోని పిఎఫ్ ఇరవై ఇరవై పిఎఫ్సి వాళ్ళు పదహారు వేల కోట్లు ఇచ్చిన అధ్యక్ష ఇస్తే దాని నామినేషన్ మీద దేశ చరిత్ర ప్రపంచ చరిత్రలో అతిపెద్ద కుంభకోణం ఇరవై తొమ్మిది వేల కోట్లది బీహెచ్ఎల్ మీద నామినేషన్కి ఇద్దాను అధ్యక్ష బిహెచ్ఎల్ నామినేషన్ ఇచ్చిన తర్వాత అదే దాని మీద నేను జార్ఖండ్లో జార్ఖండ్ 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 జెన్కోలో టెండర్ అయితే అక్కడికి వెళ్ళి డాక్యుమెంట్ తెప్పి అధ్యక్ష తెప్పిస్తే వారికి మనకు ఎంత వ్యత్యాసం ఉందంటే ఆరు వేల కోట్లు డిఫరెన్స్ ఉన్నాయి అధ్యక్ష జెన్కో కూడా టెండర్ పిలవాలి బిహెచ్ఎల్ కూడా పార్టిసిపేట్ చేసింది అక్కడ జార్ఖండ్లో అప్పుడు అడిగిన అసెంబ్లీలో ఉండి అడిగినది అడిగితే దాన్ని మాట్లాడలే దాంట్లో పెద్ద స్కామ్ జరిగింది వీరి పాత్ర కూడా చాలా ఉంది ఇలా ఈయన పాత్ర పదివేల కోట్లు తిన్నాడు అలా నేను ఇంకోటి చెప్తున్నా అధ్యక్ష ఇది ఆన్ రికార్డ్ చెప్తున్నా నేను ఇవన్నీ కూడా సాక్షాత్వాలు ప్రూవ్ చేస్తాను ఇది యాభై వేల కోట్ల పెరిగింది అధ్యక్ష ఇప్పుడు యాభై వేల కోట్ల పెరిగింది పెరిగితే పదహారు వేల కోట్లే టర్బైన్స్ అండ్ బాయిలర్స్ బిహెచ్ఎల్ వాళ్ళు చేస్తాను మిగిలినంత ఓస్తున్నప్ప వర్క్స్ ఈయన సబ్ కాంట్రాక్టర్లు అప్పుడున్న మిర్యాలు కూడా ఎమ్మెల్యే అక్కడున్న లీడర్లు తోసిక తిన అధ్యక్ష మొత్తం ఇక లాస్ అయిందండి ఇది లాస్ అయింది ఇవన్నీ రికార్డ్ చెప్తాను నేను అబద్ధాలు చెప్తాను నేను రెండో అధ్యక్ష చెప్తున్నా ఈరోజు అది ఎయిట్టు పది పది కోట్ల రూపాయలు పది కోట్లు నేను ఏ రికార్డులు చెప్తున్నా రికార్డు పోదాం రికార్డులు తీసుకుందాం మీరు టెండర్ పెట్టకుండా ఇచ్చుడే పెద్ద స్కామ్ అది రెండవది అధ్యక్ష రెండవది అధ్యక్ష ఈరోజు వీరు మాట్లాడుతున్న అధ్యక్ష అసలు ఫ్రీ అధ్యక్ష ఫ్రీ పవర్ అంటే ఎవరు అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ పెట్టండి కాంగ్రెస్ పార్టీ దేశంలో ఏ రాష్ట్రంలో కూడియలేదు అధ్యక్ష రైతులకు ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల ఉచిత కరెంట్ అనేది ధైర్యం చేసి మేనిఫెస్టోలో పెట్టి ఇచ్చి చూపింది కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఏ రాష్ట్రంలో లేదు భారతదేశంలో అప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు సోనియా గాంధీ తర కొట్లాడి మేనిఫెస్టోలో పెట్టించి పవర్ ఫ్రీ పవర్ అని చూపించాం అంత చంద్రబాబు నాయుడు గారు కరెంట్ ఇస్తారని మా జూపల్లి గారు కొట్లాడితే పదిహేడు రోజు జైల్లో తీసిన అధ్యక్ష అప్పుడు మేము ఎమ్మెల్యేలుగా ఉన్నాం పవర్ పోసిన అప్పుడెక్కడ ఉండే మా ప్రభుత్వంలో ఏ విధంగా ఉండే ఈ రోజు కూడా చెప్తున్నాం అధ్యక్ష పది కాదు పది గంటలు తొమ్మిది గంటలు కూడా వస్తలేదు ఇప్పుడు మేము చెక్ చేసుకుంటున్నాం ఒక ఎఫిషియెంట్ ఐఏఎస్ ఆఫీసర్ని ఏపీ ట్రాన్స్కో జెన్కో ఎండిగా పెట్టి ప్రిన్సిపల్ సెక్రటరీగా పెట్టి వీళ్ళ అధ్యక్ష అప్పటికే పదిహేను సంవత్సరాలు రిటైర్ అయిన ప్రభాకర్ తీసుకొచ్చి అప్పటికే ఆయన వయసు డెబ్బై సంవత్సరాలు ఆ తర్వాత పది సంవత్సరాలు తీసుకొచ్చి జనుకో ఎనభై సంవత్సరాల ఇప్పుడున్న కాంపిటీషన్ పోటీలు తట్టుకుంటారు అధ్యక్ష ఆయన పెట్టి మా ప్రభుత్వం ఛార్జ్ తీసుకొని మా ముఖ్యమంత్రి గారు ఛార్జ్ తీసుకొని తెల్లారి ఆరో సాయంత్రం రిజైన్ చేసిండు తెల్లారి మేము పిలుస్తే కూడా రాలే ఇదేం అధ్యక్ష ఒక ఆఫీసరు ఇంత పెద్ద సంస్థ నడిపినోడు మొత్తం దివాళు తీపిచ్చిండు వీళ్ళకు దోష పెట్టిండు దోష పెట్టి దోషక తిని ఇవాళ పాతో మాట్లాడుతున్నాం మీరు ఇవాళ మొత్తం సర్వనాశనం ఏ డిపార్ట్మెంట్ అధ్యక్ష నిన్న సివిల్ సప్లై మినిస్టర్ గారు చెప్పిన అది అరవై వేల కోట్లు ఇది ఇలా చూస్తే ఎవరు తినరాదు అధ్యక్ష ఇది దాస్ కాదు మ్యాన్ మేడ్ మిస్టేక్స్ అధ్యక్ష మ్యాన్ మేడ్ మిస్టేక్స్ ఇది ఎవరితో కావాలని జరిగిన నష్టం కాదు అధ్యక్ష చెప్తా ఎంటర్ పోతాం అన్నీ పోతాం అన్నీ పోతాం మీరు తినేదంతా కక్కిపిస్తాం మీరు అనుకుంటారు ఇవాళ మీరు వదిలిపెడతాం అనుకుంటారు అధ్యక్ష ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు చార్జ్ తీసుకోకనే ఫస్ట్ మీటింగ్లోనే రివ్యూ చేసుకొని రివ్యూ చేసుకొని అదే ఆగవే సార్ సార్ వీళ్ళు కరప్షన్ అనేది భయపడుతుంది సార్ ప్రతి కరప్షన్ అంటే భయపడుతుండ్రు ప్రతి విషయంలో సార్ ఒకరి విషయం సార్ సార్ చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ సార్ వీళ్ళు లేదంటే దొంగలు అదే సార్ దొంగనాన గారి భుజాలు సారీలు ఇంపార్టెంట్ సారీది తెలంగాణ రాష్ట్ర రైతులకు సంబంధించి రాష్ట్ర రైతులని గౌరవ సభ్యుడు ఈ రోజు సభ్యుల తప్పుదో పట్టిస్తున్నా కాబట్టి చెప్తున్నా మీరు ఒకటే చెప్తున్నా సార్ ఈ రోజు ఒకటే చెప్తున్నా నువ్వు పది పన్నెండు గంటలు ఎక్కువ ఇవ్వలేదు మేము త్వరలో నేను ఒకటే చెప్పాను సార్ మీరు మాట్లాడకండి నేను స్పీకర్ గారితో మాట్లాడుతున్నా సార్ ఒకటి సార్ కల్కూటి చేస్తున్నా సార్ నేను ఒకటే చెప్తున్నా సార్ మీరు ఇరవై నాలుగు గంటలు ఇరవై మబ్బై పెట్టింది సార్ తొమ్మిది గంటలు లేదు మీ ఒకటే చెప్తున్నాం సార్ ఈ రోజు మీరు చెప్పిన మాటలన్నీ కూడా పూర్తిగా రికార్డు లెక్క సార్ ఆయన ఎప్పుడు అంటే ఇరవై నాలుగు గంటలు ఉన్నాడు లాక్ బుక్లు పంపించాలి సార్ లాక్ బుక్స్ లో ఉన్నాయి కదా భయపడి లాక్ బుక్ ఎందుకు తెప్పించు నువ్వు దీని మీద వాళ్ళు మాట్లాడమని చెప్పాడు సార్ ఇవాళ జగదీశ్ రెడ్డి గారు గౌరవ సభ్యులు వాళ్ళ ఎమ్మెల్యేలు తిన్నదంతా కూడా తప్పకుండా ఎంక్వైరీ చేయిస్తాం ఎంక్వైరీ చేయాలంటే మా ముఖ్యమంత్రి గారు కోరుతాం ఇరవై వేల కోట్ల స్కామ్ ప్లీజ్ థ్యాంక్ యూ జగదీష రెడ్డి గారు అధ్యక్ష అధ్యక్ష మొదటగా నేను తమరి కోరుతా ఉన్నా తమరి ద్వారా సభలు కోరుతా ఉన్నా ఇప్పుడు వారు మాట్లాడిన మాట ప్రతి మాట విషయంలో ఎట్టి పరిస్థితులలో కూడా సిట్టింగ్ జేజ్తో విచారణ చేయిస్తారా కమిషనర్స్ విచారణ చేయిస్తారా వెంటనే విచారణ ఆదేశించాలని చెప్పి నేను సభ కోరుతా ఉన్నా అధ్యక్ష తమరి ద్వారా వెంటనే వారు మాట్లాడిన వారు చేసిన ప్రతి ఆరోపణ పైన సిట్టింగ్ చేస్తూన కమిషన్ కమిషన్తోన ప్రభుత్వాన్ని ప్రభుత్వం యొక్క విజ్ఞప్తికి వదిలేస్తూ ఉన్నా ప్రతి దానిపైన కూడా వెంటనే విచారణ ప్రారంభించాలి అయితే దాంట్లో దోషులు ఎవరో దొరికితే వాళ్ళని శిక్ష వేయాలి లేదా ఆధారాలు లేకుండా అసంబద్ధమైన ఆరోపణలు చేసిన